K B R news కి స్వాగతం.
ప్రతి ఏడాది ఫిబ్రవరి నాలుగున నిర్వహించే ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా డాక్టర్ మురళీధర్, మెడికల్ ఆంకాలజిస్ట్ మాట్లాడుతూ, క్యాన్సర్ పై ప్రజల్లో అనేక అనుమానాలున్నాయి. క్యాన్సర్ వస్తే మరణం తప్ప చికిత్స లేదని. అయితే ఇది వాస్తవం కాదు. క్యాన్సర్ నిర్మూలించడానికి అనేక రకాలైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ముందస్తుగా గుర్తించడం ద్వారా సరైన చికిత్స అందించవచ్చు. ఇటీవల కాలంలో క్యాన్సర్ రోగులు నానాటికి పెరుగుతున్నారు. ముఖ్యంగా స్త్రీలలో సెర్వికల్, ఓవారియన్, బ్రెస్ట్, చర్మ క్యాన్సర్లు వస్తున్నాయి. ప్రధానంగా బ్లడ్ క్యాన్సర్ రోగులు కూడా పెరుగుతున్నారని అన్నారు. అనంతరం మెడికవర్ హాస్పిటల్స్ కాకినాడ సెంటర్ హెడ్ శ్రీ శుభకర్ రావు మాట్లాడుతూ, మెడికవర్ హాస్పిటల్స్ కాకినాడ నందు అన్ని రకాల క్యాన్సర్లకు చికిత్స అందించే అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయన్నారు. మరియు అనుభవజ్ఞులైన doctors twenty four by seven అందుబాటులో ఉన్నారని, ప్రతి ఒక్కరికి సమానమైన వ్యక్తిగత అవసరాలకు అనుగుణమైన క్యాన్సర్ సంరక్షణను అందిస్తున్నట్లు తెలిపారు.
ఆ, నేను శుభాకర్, మెడికవర్ హాస్పిటల్ సెంటర్ హెడ్ మాట్లాడుతున్నాను. మా మెడికవర్ హాస్పిటల్ కాకినాడలో యాక్చువల్గా ఈ హాస్పిటల్లో అనేకమైనటువంటి సదుపాయాలు ఉండడం జరిగింది. దానిలో ప్రత్యేకించి క్యాన్సర్ అనేది చాలా పెద్ద విభాగంగా ఉంటున్నది. ఈ మెడికవర్ హాస్పిటల్ కాకినాడలో medical oncology, surgical oncology, radiation oncology, P E T C T, nuclear medicine, histopathology అన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉండడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే మెడికవర్ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈస్ట్ వెస్ట్ ఉన్నటువంటి ప్రజలకి ఈ ట్రీట్మెంట్ సదుపాయము తక్కువ ఖర్చుతో వీలుంటే గవర్నమెంట్ ఏదైతే స్కీమ్స్ పెట్టిందో ఆ స్కీమ్స్ను కూడా అవైల్ చేసుకుంటూ అందించాలనేది మా ముఖ్య ఉద్దేశమైనది. ఆ ప్రాసెస్లోనే ఈరోజు ఆ, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మేము ఒక ఫ్రీ ప్యాకేజ్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ ఫ్రీ ప్యాకేజ్లో ఏంటంటే ప్యాప్స్మీర్ కానీ అదే కొన్ని రకాల బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టులు ఫ్రీగా చేస్తున్నాం అనమాట. ఈ అవకాశము ఈ మంత్ ఎండింగ్ వరకు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఉంటుంది. ఇది ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి మీకు ఎవరికైతే అవసరము అలాగేనైనా ఇంపార్టెన్స్ అని అనుకుంటున్నారో దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఈ మీడియా ముఖంగా మేము కోరుతున్నాము. అదొకటే కాకుండా ఏంటంటే ఈ మెడికవర్ హాస్పిటల్లో మల్టీ డిసిప్లినరీ టీమ్ అనమాట. మనం క్యాన్సర్ ఇప్పుడు వరకు మాట్లాడుకున్నట్లుగా అన్ని స్పెషాలిటీస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఏదైనా కానీ ఒక పాజిటివ్ వచ్చింది అని అంటే, పాజిటివ్ క్యాన్సర్ తెలిసింది అని అంటే దానికి సంబంధించిన ప్రతి ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఈ రోజు నేను ప్రాముఖ్యంగా ఏం తెలియజేస్తున్నానంటే ఒకవేళ క్యాన్సర్ పాజిటివ్ అని తెలిసినా ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ భయపడొద్దండి. భయపడకోకుండా సరైనటువంటి సమయంలో సరైన డాక్టర్ దగ్గరికి, సరైన హాస్పిటల్కి రాగలిగితే మనము వారిని సేవ్ చేసేటటువంటి పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ సరైన హాస్పిటల్ ఈ రెండు ఆ, గోదావరి జిల్లాలో మెడికవర్ హాస్పిటల్ ఒకటి అనేది ఈ ఈ దినం ప్రత్యేకంగా తెలియజేయడం జరుగుతుంది. సో మేము పెట్టినటువంటి ఈ ఫ్రీ హెల్త్ చెకప్ కానీ, లేదు అని అంటే ఉన్నటువంటి డాక్టర్స్ ఫెసిలిటీ కానీ, ఈ ఉభయ గోదావరి జిల్లా వాళ్ళ వాళ్ళు వాడుకుని మనం ఆ యొక్క బెటర్ లైఫ్ స్టైల్లోకి, అదేవిధంగా పాసిబిలిటీ ఉంటే ఆ క్యాన్సర్ రేట్ అనేది తగ్గించడంలో ప్రముఖ పాత్ర పోషించాలని ప్రతి ఒక్క
అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఆహ్, దీన్ని థీమ్ ఏంటంటే you United by unique. అంటే మనందరం ఆహ్, ఒక క్యాన్సర్ ఒక ఏదైతే జబ్బుందో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆహ్, ఆహ్, బాడీలో ఏ పార్ట్ అంటే మొఖం నుంచి కింద దాకా ఎక్కడైనా, బ్రెయిన్ నుంచి కింద ఎక్కడైనా రావచ్చు. సో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రీట్మెంట్. సో, దీనిలో కూడా మనం చాలా మందికి ఏం చెప్తున్నామంటే కొంతమంది సర్జరీ చేయాలి, లేకపోతే రేడియేషన్ తీసుకోవాలి, కీమోథెరపీ తీసుకోవాలి. అందులో న్యూక్లియర్ మెడిసిన్ అని డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. పెట్ సిటీ చేసుకోవాలి, రేడియోఐయోడిన్ స్కాన్ చేయించుకోవాలి. ఇదంతా ఏంటంటే ఒక డిఫరెంట్ అంటే వే- చాలా రకాలైన ట్రీట్మెంట్ అన్నిటితో కూడుకున్నది. అంటే ఇది ఒకరితో జయించే క్యాన్సర్ కాదు. ఇది అందరు కలిసి పోరాడి జయించడానికి మనం ఆహ్, పడే పోరాటం ఇది. సో, ఈ పోరాటంలో నాతో పాటు ఒక టీం ఉంటుందన్నమాట. ఈ క్యాన్సర్తో చేయాల్సిన టీం ఏదైతే ఉంటుందో అందులో రేడియేషన్ ఆంకాలజిస్ట్ అంటే రేడియేషన్ ఇచ్చే డాక్టర్, అలాగే మెడికల్ ఆంకాలజిస్ట్, నేను సర్జికల్ ఆంకాలజిస్ట్. అంటే నేను ఎంత బాగా సర్జరీ చేస్తేనే అంత బాగా రిజల్ట్స్ ఉంటాయి. సో, అలాగే ఫాలో అప్స్లో అంటే సపోర్టివ్ కేర్ మనకి ఉన్న సిస్టర్స్ కానీ, ఫిజియోథెరపీ అంటే రిహాబిలిటేషన్, వాళ్ళకి ఎంత బాగా కోలుకుంటారో అది రిహాబిలిటేషన్ పాయింట్ కావచ్చు. అలాగే సైకాలజిస్ట్ అంటే చాలామంది క్యాన్సర్ అనగానే చాలా డిప్రెస్డ్గా ఉంటారు. సో, ఆ డిప్రెషన్.
గర్భాశయ క్యాన్సర్లు ఇదే ప్యాప్స్మీర్ చేయించుకోకపోవడం వల్ల ప్రోగ్రెస్ అయ్యి రెండో దశ, మూడో దశలోకి వెళ్ళడం వల్ల కీమోథెరపీ, రేడియేషన్ ఇలాంటి కొంచెం హెవీ ట్రీట్మెంట్స్కి వాళ్ళకు వెళ్ళాల్సి వస్తుంది. అదే కనుక మీ ద్వారా ప్రజల్లోకి, ప్రతి మారుమూల గ్రామాల్లోకి ఈ విషయం తెలిసి అట్లీస్ట్ పెర్ డే ఒక యాభై ప్యాప్స్మీర్లు మనం చేయగలిగితే వంద మందిలో ఖచ్చితంగా ఒకరికి ఈ క్యాన్సర్ కనుగొనే అవకాశం ఉంటుంది. అంటే ఒక సంవత్సరంలో దగ్గర దగ్గరగా మూడు వందల అరవై ఐదు మందిని మనం రక్షించే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం మీడియా మిత్రులు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ప్యాప్స్మీర్ ఏదైతే మెడికవర్ ఫ్రీగా ప్రోగ్రామ్ చేస్తుందో దాన్ని సక్సెస్ చేస్తే కనుక పేషెంట్ ఎంతో మంది ప్రాణాలు పోసిన వాళ్ళు అవుతారు. సో మీడియా చేతుల్లో ఎంతో రెస్పాన్సిబిలిటీ ఉంది. అలాగే మీరు పేషెంట్లు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి వైద్యం చేసే రెస్పాన్సిబిలిటీ మెయిన్ తీసుకుని అందరూ యునైటెడ్గా ప్రతి పేషెంట్కి వాళ్ళ స్టేజ్ యునిక్గా ట్రీట్మెంట్ ఇద్దాం. Thank.